అపోస్తుల కార్యములు ఇరవయవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఇప్పుడు దేవునికిని ఆయన కృపా వాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగు చేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యము అనుగ్రహించుటకును శక్తిమంతుడు. ఈ లేఖనములో మనం చూడగలిగేది ఏంటి అని అంటే, మన ప్రభు మరి క్షేమాభివృద్ధి కలుగు చేయుటకు ఆయన శక్తిమంతుడు. అంటే వ్యక్తిగత జీవితంలో క్షేమాభివృద్ధి, కుటుంబ జీవితంలో క్షేమాభివృద్ధి, సంఘ జీవితంలో క్షేమాభివృద్ధి, ఆత్మీయ జీవితంలో మనము క్షేమాభివృద్ధి పొందుచు ముందుకు వెళ్ళాలి అని ప్రభువు కోరుతూ ఉన్నాడు. ఆయన క్షేమాభివృద్ధిని కలుగు చేయుటలో ఆయన ఏమై ఉన్నాడు అని అంటే ఆయన శక్తిమంతుడు. ఆ శక్తిమంతుడైనటువంటి ప్రభు మన జీవితాల్లో క్షేమాభివృద్ధిని ఆయన కలిగించేవాడు. మన జీవితాల్లో మనం రక్షించబడిన తర్వాత అలాగే మనం ఉండకుండా ఆత్మీయమైన విషయాల్లో మనము క్షేమాభివృద్ధిలో అభివృద్ధిలో ఉండాలి అని ఆయన కోరుతూ ఉన్నాడు. అయితే మన ప్రభు ఎవరంటే మనము క్షేమాభివృద్ధి పొందుటలో ఆయన శక్తిమంతుడు. తన శక్తిని మనకు అనుగ్రహించి మనము ఆత్మీయ జీవితంలో క్షేమాభివృద్ధి చెందాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. అది ఈ వచనం ద్వారా ప్రభువు మనతో మాట్లాడుచున్నటువంటి మాట అని మనము జ్ఞాపకము చేసుకోవాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. తర్వాత రెండవదిగా మనము రూతు గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనములో మనం చూడగలిగినట్లయితే, మరి ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై ఖ్యాతి నొందుదువు గాక అని రూతు నాలుగు పన్నెండులో వ్రాయబడుతూ ఉంది. ఇది బోయజును గూర్చి వ్రాయబడిన మాట. అంటే బోయజు యొక్క జీవితంలో బోయజు మరి ఎఫ్రాతాలో నువ్వు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై ఖ్యాతి నొందుదువు గాక అంటే ఆత్మీయ జీవితంలో మనము అభివృద్ధి చెందాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. బోయజు విషయంలో కూడా అక్కడున్నటువంటి మరి ప్రజలు, అక్కడున్నటువంటి పెద్దలైన వారు, వారి ఆశ ఏంటంటే ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి నొందాలి, మరి నువ్వు ఖ్యాతిలోనికి రావాలి. ఎవరి ద్వారా అంటే మరి రూతు విషయమై మాట్లాడుతూ వాళ్ళు అంటారు, నువ్వు ఎఫ్రాతాలో మరి క్షేమాభివృద్ధి కలిగిన వాడవై ఖ్యాతి నొందుతావు అని. అంటే మన ఆత్మీయ జీవితంలో మనము మరి క్షేమాభివృద్ధిలో మనము పొందుచు ముందుకు సాగాలి అని ప్రభు యొక్క ఉద్దేశం. అంటే వాక్యమును చదువుటలో క్షేమాభివృద్ధి, ప్రార్థించుటలో క్షేమాభివృద్ధి, ప్రభువుని సేవించుటలో క్షేమాభివృద్ధి, మరి అనేకుల మధ్యలో సాక్ష్యాన్ని కలిగి జీవించుటలో క్షేమాభివృద్ధి, అన్నిటిలో ఆత్మీయమైనటువంటి అభివృద్ధి మనము కలిగి జీవించాలి అని ప్రభువు కోరుతూ ఉన్నాడు. ఇది రెండవ తలంపు. అపోస్తుల కార్యములు తొమ్మిది ముప్పై ఒకటిలో మనం చూస్తే, సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. అంటే మూడవదిగా మనం చూసేది సంఘము క్షేమాభివృద్ధి పొందుచు ఉండాల. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ క్షేమాభివృద్ధిని పొందుచూ ఉండాల. అంటే వారు అపోస్తుల కార్యములో రెండు నలభై రెండు ప్రకారం మరి వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఎవరైతే ఉంటారో అప్పుడు ఆ వ్యక్తులు, ఆ సంఘం వారు క్షేమాభివృద్ధి పొందుతూ ఉంటారు. అన్నిటిలో అభివృద్ధి, అన్నిటిలో క్షేమం అనేది కనబడుతుంది. అంతేకాదు, ప్రత్యేకంగా ఆ సంఘములో సమాధానం అనేటువంటిది నెలకొల్పబడుతూ ఉంది. అలాగూ నేటి దినాల్లో సంఘాలు ఉండాలి అని వాక్యం మనకి జ్ఞాపకం చేయబడుతూ ఉంది. అది మూడవది. నాలుగవది మనం చూస్తే మొదటి కొరింథీ ఎనిమిది ఒకటిలో మరి ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగు చేయును అని మనం చూస్తాం. చూడండి, ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగు చేస్తుంది. ఏ ప్రేమ ఇది? అగాప్య ప్రేమ. ఇది దేవుని ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ, పవిత్రమైన ప్రేమ, యథార్థమైన ప్రేమ, మరి పాపము లేనటువంటి ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ. ఈ ప్రేమ క్షేమాభివృద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ఇట్టి ప్రేమను కలిగి వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితాల్లో మనం ఉండాలి అని దేవుని వాక్యం మనకి ఖచ్చితంగా బోధిస్తూ ఉంది. లోక సంబంధమైన ప్రేమ అది క్షేమాభివృద్ధిని కలిగించదు. దైవికమైన ప్రేమ క్షేమాభివృద్ధిని కలిగిస్తుంది అని మనకి ఈ వాక్యము బోధిస్తూ ఉంటూ ఉంది. ఇది నాలుగోది. ఐదోది మనం చూడగలిగితే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో వ్రాయబడింది, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును ఆయన ఏం చేశాడంటే కొందరిని అపోస్తులను, కొందరిని ప్రవక్తలను, కొందరి సువార్థికులను, కొందరి కాపరులను, కొందరు ఉపదేశకులను ఆయన నియమించాడు. ఎందుకు అని అంటే క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందాలి అని. క్రీస్తు శరీరం, సంఘము క్షేమాభివృద్ధి చెందాలి అంటే సంఘములో నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా, ప్రతి ఒక్కరి ద్వారా సంఘానికి క్షేమాభివృద్ధి అది కలగటానికి ప్రభువు కొన్ని సాధనాలని కొంతమందిని ఏర్పాటు చేసుకొని వారి వారి పరిచర్యలను వారికి ఇచ్చి ఆ పరిచర్యల ద్వారా సంఘానికి క్షేమాభివృద్ధి కలగాలని కోరాడు. కనుకనే ప్రభు బిడ్డలారా, ప్రభువు నీకే పరిచర్య ఇచ్చాడు, నీకే తలంతు ఇచ్చాడు, ఆ తలంతుని బట్టి, ఆ పరిచర్యని బట్టి నీ ద్వారా సంఘానికి క్షేమము కలుగుతుందా లేదా అన్నది ఒక్కసారి పరీక్షించుకొని మరి నీకు ఇవ్వబడినటువంటి ఆ పరిచర్య ద్వారా సంఘానికి క్షేమాభివృద్ధి కలగాల. అంటే నువ్వు దేవుని సన్నిధిలో అడగాల, దేవా ఈ పరిచర్య ద్వారా మరి నీకు, నీ ప్రజలకి, నీ సంఘానికి క్షేమము కలిగించు, అలాంటి పరిచర్య నేను చేయటానికి సహాయం చేయి, నన్ను సిద్ధపరచమని నేను నువ్వు ప్రభువుకి అప్పగించుకుంటే ప్రభు తప్పకుండా సహాయం చేస్తాడు. అట్లు దేవుని వాక్యము నీలో పనిచేస్తుంది, దేవుని వాక్యము దేవుని యొక్క బిడ్డలలో పనిచేస్తుంది. దేవుడు సంతోషిస్తాడు. మన జీవితాల ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. అలాగున ఈ ఐదు తలంపులు మనసులో ఉంచుకొని మనం ఏం చేయాలంటే, ప్రభువా నా ద్వారా, నా కుటుంబం ద్వారా సంఘానికి మీకు క్షేమాభివృద్ధి కలిగినట్లు నీ శక్తితో నన్ను నింపి నీ మహిమ కొరకై వాడుకొనుము అని మనము ప్రార్థన చేస్తే ప్రభు తప్పకుండా సహాయపడతాడు. అలాగూ ప్రభు ఈ మాటలను దీవించును గాక. ప్రార్థన. పరలోకపు తండ్రి, ఈ మాటలను దీవించమని మీకు అప్పగించుకుంటూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.